దేవుడు నిద్యానువనంలో ఉన్న మోషేను దర్శించాడు హోరేబు పర్వతంపై మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడాడు నా ప్రజలు వెట్టి చాకిరి చేస్తూ శ్రమలు అనుభవించటం నేను చూశాను వారిని విడిపించాలని తీర్మానం తీసుకున్నాను వారు చేసిన ప్రార్థనను నేను విన్నాను కాబట్టి నా ప్రజలను విడిపించటానికి నిన్ను ఐగుప్తునకు పంపబోతున్నాను అని మోషేతో చెప్పినప్పుడు మోషే దేవునికి ఐదు సాకులు చెప్పాడు మొదటిగా నేను ఏ వాడిని నిర్గమకాండం మూడవ అధ్యాయం వచనం రెండవదిగా నాకు నువ్వు ఎవరో నీ పేరేమిటో తెలియదు నిర్గమకాండం మూడవ అధ్యాయం పదమూడవచనం మూడవదిగా వారు నన్ను నమ్మరు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం వచనం నాలుగవదిగా నాకు ఎలా మాట్లాడాలో తెలియదు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదో వచనం ఐదవదిగా నాకు బదులుగా వేరే వారిని పంపించు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదమూడవచనం